హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పన్నెండవ పీఆర్సీ that to IR ఇరవై మూడు శాతంతో అమలు చేయడానికి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పీఆర్సీకి చర్యలు అయితే ముమ్మరం అయ్యానా? సో పీఆర్సీకి సంబంధించి దారులన్నీ మూసుకుపోయాయండి. ఎందుకంటే కొత్త పీఆర్సీ కమిటీని వేయాలి, ఐఆర్ని ప్రకటించాలి, పెండింగ్ బకాయిలను చెల్లించాలి. ఇలా ఉద్యోగులకు చాలా అంటే చాలా బకాయిలు అయితే ఉన్నాయి. సో అయితే ఉద్యోగులకి సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా ప్రభుత్వం నుంచి రావడం లేదు. అయితే ఎట్టకేలకు పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఐఆర్ ఇరవై మూడు శాతంతో అమలు చేయండి అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఐఆర్ అనేది ముప్పై శాతం అడిగారు. ఇప్పుడు ఒక సెవెన్ పర్సెంటేజ్ అయితే తగ్గించి ఇరవై మూడు శాతానికి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పీఆర్సీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల కోసం పీఆర్సీని నియమించండి అని చెప్పేసి మండలిలో ప్రత్యేక ప్రస్తావనతో ఎమ్మెల్సీ కల్పలత విజ్ఞప్తి చేయడం జరిగింది. ఐఆర్ ఇరవై మూడు శాతం మించి ప్రకటించాలన్న చంద్రశేఖర్ రెడ్డి. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పటి నుంచి ఎదురు చూస్తూ వస్తున్న పన్నెండో పీఆర్సీకి సంబంధించి కమిటీని ప్రకటించాలని ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి కోరారు. మంగళవారం శాసనమండలి సమావేశంలో ప్రత్యేక ప్రస్తావన ద్వారా ఆమె పీఆర్సీ అంశాన్ని సభ దృష్టికి తెచ్చారు. పీఆర్సీ కమిటీ ప్రకటన జాప్యం జరిగితే కనీసం మధ్యంతర భృతి ప్రకటించాలని కోరారు. మరో ఎమ్మెల్సీ పర్వత చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేస్తూ ఉద్యోగులకు ఇరవై మూడు శాతం తగ్గకుండా ఐఆర్ ప్రకటించాలని కోరారు. ఆర్టీసీ ఉద్యోగులకు అలవెన్స్లు ఇవ్వాలని ఎమ్మెల్సీ ఎళ్ల వెంకటేశ్వరరావు గారు కోరారు. తమ పేరుతో పత్తి రైతులను అధికారులు తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని, ప్రత్తి రైతులను ఆదుకునేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ కోరారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మంజూరు చేసిన ఓపెన్ థియేటర్ పనులను కూటమి సర్కారు వచ్చాక నిలిపివేసిందని, ఆ పనులను కూడా తక్షణం పూర్తి చేయాలని ఎమ్మెల్సీ వంక రవి రవీంద్రనాథ్ కోరారు. సో ఈ విధంగా ఉద్యోగులకి సంబంధించి ప్రతిరోజు ఒక అప్డేట్ అయితే వస్తుందండి. అయితే ఇందులో భాగంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. పన్నెండో పీఆర్సీకి సంబంధించి కమిటీని నియమించాలి. పన్నెండవ పీఆర్సీకి సంబంధించి ఈలోగా ఐఆర్ని ప్రకటించాలి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిని చెల్లించాలి. సో ఇవన్నీ కలిపితే ఉద్యోగులకు సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి ప్రభుత్వం చెల్లించాల్సినవి. సో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.